హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు వేసవిలో పొట్టకి చల్లగా హాయిగా ఉండే కమ్మని మజ్జిగ చారు చేయబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కొంచెం పెరుగు మజ్జిగ ఉంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకుని తినేయచ్చండి, కడుపు నిండా తినొచ్చు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే మజ్జిగ చారు కోసం పెరుగు తీసుకున్నాను, అలాగే కొన్ని మజ్జిగ కూడా తీసుకున్నాను. ఈ పెరుగు గడ్డలు లేకుండా చిలుక్కోవాలి. గడ్డ ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు పలచగానో చిక్కగానో చేస్తారు కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక అర చెంచా కారం వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికోసం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. దంచిన వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వలన మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అలాగే కాస్తంత ఇంగు వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకుని తాలింపు వేగిపోయింది. ఈ పోపును మజ్జిగ చారులో వేసేసుకుందాం. అంతే అండి, మజ్జిగ చారు రెడీ అయిపోయాయి. ఐదంటే ఐదే నిమిషాల్లో మజ్జిగ చారు చేసేసుకోవచ్చు. దీనికి తోడు ఒక ఆమ్లెట్ ఉంటే కడుపు నిండా తినేయచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.